దా అమ్మ, నువ్వు ముందుకు వెళ్ళు.
నెంబర్ చెప్పండి.
రా రా నాని, ఆడపిల్లలు రండి అమ్మ, ఆడపిల్లలు రండి.
ఆడండి, వెళ్ళండి.
ఏ లింబాద్రి ఇటు చూడన్నా.
ఈరోజు మా డైనమిక్ లీడర్, మాజీ శాసనసభ్యులు, అలాగే BRS పార్టీ జిల్లా అధ్యక్షులు వారి జన్మదిన సందర్భంగా ఆర్మూర్లోని తపస్వి అనాథ పిల్లల మధ్యలో ఈరోజు మరి జీవనన్న జన్మదినం జరుపుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే మరి మా పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి ఆర్మూర్ కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జి రాజేశ్వరన్న సూచన మేరకు ఆర్మూర్లోని లాలన రుద్రాక్షంను అలాగే సిద్ధులగుట్ట మీద ప్రత్యేక పూజలు జరిపినాము. ఈరోజు మరి అనాథ పిల్లల మధ్య జరుపుకోవడం చాలా అదృష్టం భావిస్తున్నాం. వారు కూడా ఆయురారోగ్యాలతో బాగుండాలని చెప్పి కోరుతూ మా BRS పార్టీ కార్యకర్తలు, నాయకులతో ప్రతి ఒక్కరు తరపున మరి ఒకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాం.
ముందుగా MLA జీవనన్న గారికి ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలందరి తరపున జీవనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. అయితే మరి జీవనన్న గారి జన్మదిన వేడుకల్ని ఎక్కడికక్కడ ఆర్మూర్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో BRS పార్టీ కార్యకర్తలు, నాయకులు చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. మరి అన్ని గుడులలో మరి MLA జీవనన్న గారికి ఇష్టమైనటువంటి సిద్ధుల గుట్ట పైన, అదేవిధంగా అక్కడ నందీశ్వర గుడిలో, నందిపేటలో ఎక్కడ పడితే అక్కడ మొత్తం అంతా కార్యకర్తలందరూ పూజలు నిర్వహించి ఆయన ఆరోగ్యం బాగుండాలని చెప్పేసి ఆ భగవంతుణ్ణి ప్రార్థించడం జరిగింది. మరి ఎక్కడికక్కడ కస్తూర్బా పాఠశాలల్లో కావచ్చు, అదేవిధంగా ఇక్కడ తపస్వి అనాథాశ్రమంలో కావచ్చు, అదేవిధంగా లాల్నా వృద్ధాశ్రమంలో కార్యక్రమాలు, అదేవిధంగా మాక్టూర్లో కస్తూర్బా స్కూల్లో, అదేవిధంగా నందిపేటలోని గవర్నమెంట్ హాస్పిటల్లో, ఈ రకంగా ఎక్కడికక్కడ మా కార్యకర్తలు జీవనన్న జన్మదినం అనగానే ఒక పండగ వాతావరణంలో ఈ యొక్క పుట్టినరోజు వేడుకలను ఎక్కడికక్కడ జరుపుకుంటూ ఉన్నారు. నిజంగా కూడా ఈరోజు పుట్టినరోజు వేడుకలను మరి జీవనన్న గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరిపినటువంటి కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ మరి చాలా సంతోషం. ఇలాంటి జీవనన్న గారు, జీవనన్న అంటేనే ఒక సేవా సంకల్పకుడు. మరి అట్లాంటి ఆయన పుట్టినరోజు సందర్భంగా మరి ఆయనకు ఇష్టం సేవా కార్యక్రమాలు చేయడము, పేదవారికి తగినంత సాయం చేసి ఆదుకోవడమే కాబట్టి మరి ఆయన సంకల్పం ప్రకారం ఈరోజు కార్యకర్తలు నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలను చేపడతా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున, మా టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున జీవనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా పట్టణ అధ్యక్షులు మాట్లాడతారు.